దేశవ్యాప్తంగా రెండో విడత ఎన్నిక పోలింగ్ మొదలైంది. 543 లోక్సభ స్థానాలకు ఏప్రిల్ 19 నుంచి జూన్ 1 వరకు 7 దశల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. ఇప్పటికే ఏప్రిల్ 19న దేశవ్యాప్తంగా 102 ఎంపీ స్థానాలకు ఎన్నికలు ముగిశాయి. రెండో విడతలో 88 లోక్సభ సీట్లలో పోలింగ్ నిర్వహిస్తున్నారు. రెండో విడత పోలింగ్లో కేరళలోని మొత్తం 20 స్థానాలకు, కర్ణాటకలోని మొత్తం 28 స్థానాల్లో 14 స్థానాలకు, రాజస్థాన్లో 13, మహారాష్ట్ర 8, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో 5 స్థానాలు చొప్పున, అస్సాం, బీహార్, ఛత్తీస్గఢ్, పశ్చిమ బెంగాల్లో ఒక్కో రాష్ట్రంలో 3 స్థానాలకు, మణిపూర్, త్రిపుర, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాల్లో ఒక్కో సీటుకు ఎన్నికలు జరుగుతున్నాయి.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
ఈ దశలో కీలక నేతలు బరిలో ఉన్నారు. వయనాడ్ నుంచి కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ సిట్టింగ్ ఎంపీగా మరోసారి పోటీలో ఉన్నారు. బీజేపీకి చెందిన సురేంద్రన్, సిపిఐకి చెందిన అన్ని రాజాతో పోటీ పడుతున్నారు. తిరువనంతపురం నుంచి కేంద్ర మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ బీజేపీ నుంచి పోటీ చేస్తుండగా కాంగ్రెస్ నుంచి శశి థరూర్ పోటీ పడుతున్నారు. నిజానికి ఈ విడతలో 89 స్థానాలకు పోలింగ్ జరగాల్సింది. మధ్యప్రదేశ్లోని బైతూల్లో బీఎస్సీ అభ్యర్థి హఠాన్మరణంతో అక్కడ ఓటింగ్ను మూడో దశకు మార్చారు. కేరళలోని మొత్తం 20 లోక్సభ స్థానాల్లో నేడే ఓటింగ్ పూర్తి కానుంది. ఉత్తరప్రదేశ్లో రెండో విడతలో 8 స్థానాలకు పోలింగ్ జరగనుంది. వీటిలో మొత్తంగా 91 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. దాదాపుగా అన్ని చోట్ల ఎన్డీఏ, ఇండియా, బీఎస్పీ అభ్యర్థుల మధ్య త్రిముఖ పోటీ కనిపిస్తుంది. 2014 నుంచి మధుర నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న హేమమాలిని ప్రస్తుతం అక్కడ హ్యాట్రిక్ విజయంపై గురిపెట్టారు. 2009 నుంచి మేరఠ్కు ప్రాతినిధ్యం వహిస్తున్న రాజేంద్ర అగర్వాల్ స్థానంలో అరుణ్ గోవిల్కు బీజేపీ ఈ దఫా టికెట్ ఇచ్చింది. ఆయనకు ఇవే తొలి ఎన్నికలు. రాజస్థాన్లో బాడ్మేర్, జైసల్మేర్, జోధ్పూర్, కోటా, బూందీ, చిత్తోర్గఢ్, టోక్ సవాయ్తో, మధోర్పూర్, అజ్మేర్ సహా 13 స్థానాలకు పోలింగ్ జరగనుంది. వాటిలో 152 మంది అభ్యర్థులు తమ అదృష్టం పరీక్షించుకుంటున్నారు. రాష్ట్రంలో హ్యాట్రిక్ విజయాల కోసం లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ ప్రయత్నిస్తున్నారు. ఈ విడతతో రాజస్థాన్లోనూ ఓటింగ్ పూర్తి కానుంది. రాష్ట్రంలోని మొత్తం స్థానాలు 25 కాగా 12 స్థానాలకు తొలి దశలోనే పోలింగ్ ముగిసింది.
ఛత్తీస్గఢ్లో 3 నియోజకవర్గాలకు పోలింగ్ జరగనుంది. రాష్ట్రంలో 30 ఏళ్లుగా బీజేపీకి కంచుకోటగా ఉన్న రాజ్నంద్గావ్ స్థానంలో ఈసారి కాంగ్రెస్ అభ్యర్థిగా మాజీ సీఎం భూపేష్ బఘేల్ బరిలో దిగారు. అక్కడ కమలదళం సిట్టింగ్ ఎంపీ సంతోష్ పాండే మరోసారి పోటీ చేస్తున్నారు. ఈయన మాజీ ముఖ్యమంత్రి రమణ్ సింగ్ కుమారుడు. మధ్యప్రదేశ్లోని టీక్ఘాడ్లో వీరేంద్ర కుమార్ ఖటీక్ నాలుగో విజయంపై కన్నేశారు. అక్కడ కాంగ్రెస్ కొత్త అభ్యర్థి పంకజ్ అహిర్వాన్ బరిలో దింపింది. అస్సాంలో కరీంగంజ్, సిల్చార్, దిఫు నాగ్వావ్.